టిడిపి, జనసేన, బిజెపి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో దుర్గి శ్రీ వేణుగోపాలస్వామి ఆలయం వద్ద పార్టీ శ్రేణులు తిరుమల లడ్డూ ప్రసాదం ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఓం నమో నారాయణాయ అంటూ నినాదాలు చేశారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం pownkalyan చేపట్టిన దీక్షకు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు రుద్రాల రవి, వెలిదండి శ్రీనివాసరావు, కటకం రామారావు, సూర్యకృష్ణ, భావన్నారాయణ, మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇదిగో స్వామి,
ఇవాళ చేసిందా?
ఇప్పుడే నన్ను చేపలే.
ఓం నమో నారాయణ. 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 ఓం నమో నారాయణ.
నాయకులందరూ కూడా, కూటమి సభ్యులందరూ కూడా కలిసి ఈ ప్రాయశ్చిత్త యొక్క కార్యక్రమంలో పాల్గొని దీపారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా
అట్ట కాదు, ఈడ సరుకు లేదు ఆడ.
ఓం నమో నారాయణాయ నమః. నారాయణాయ నమః అంటే మనం చేసినటువంటి పాపాలు కూడా పెరిగిపోతాయని చెప్పని పురాణ ప్రసిద్ధి. అలాగే ఈ లడ్డు విషయంలో జరిగినటువంటి యొక్క దోషం కూడా పోవాలని.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.